ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గామ్ అనే చోట కశ్మీర్లో అమాయకమైనటువంటి హిందూ యాత్రికులను వాళ్ళ యొక్క మతం అడిగి వారిని చంపడం జరిగింది. మహిళలు మా భర్తలను చంపుతున్నారు, మా పిల్లలను చంపుతున్నారు, మమ్మల్ని కూడా చంపమంటే మీరు మోడీకి చెప్పడానికి మిమ్మల్ని మిగిలించామని చెప్పి ఎగతాళి చేసి వారి యొక్క మగవాళ్ళని అందరినీ కూడా చంపడం జరిగింది. ఆ ఇరవై ఆరు మంది ఏదైతే అమరులయ్యిండ్రో వారి యొక్క ఆత్మ శాంతించడానికి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత ప్రభుత్వం తప్పనిసరిగా చర్య తీసుకుంటాం. అప్పుడున్నటువంటి తాజ్ హోటల్లో జరిగిన దాడి కాదు రెండు వేల ఎనిమిదిలో, తర్వాత గోకుల్ చాట్లో జరిగిన దాడి చూసి ఊరుకునేటోళ్ళం కాము మేము. తర్వాత సాయిబాబా టెంపుల్ కాడ దాడి జరిగినట్లు కాదు. ఇది ప్రప దేశంలో ఎక్కడ దాడులు జరిగినా ఆనాటి ప్రభుత్వాలన్నీ మౌనంగా ఉన్నాయి. పాకిస్తాన్కు భయపడినాయో లేకుంటే పాకిస్తాన్ మీద లేని ప్రేమను ఉన్న ప్రేమను ఎక్కువ చూపినాయో కానీ ఆ రోజున్న ప్రభుత్వాలు ఏవి కూడా చర్య తీసుకోవడానికి వెనకాడినాయి. రెండు మూడు సార్లు వాళ్ళు మన మీద దాడి చేస్తే గెలిచినప్పటికీ కూడా మనం పిఓకేని స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశాన్ని మనం తీసుకోలేదు. పైగా వారికి ఆర్థికమైనటువంటి సహాయం, అనేకమైనటువంటి సహాయం మనం చేస్తా పోయినాం. ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం సైన్యానికి, త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనివ్వడం వల్ల నిన్న రాత్రి ఒంటి గంటకు తొమ్మిది స్థావరాల మీద, ఉగ్రవాద స్థావరాల మీద మన యొక్క త్రివిధ దళాల సైన్యం దాడి చేసి వారి యొక్క చావు దెబ్బతీసింది. ఈ సంతోషమైనటువంటి ఆ యొక్క మహిళల యొక్క సింధూరం ఏదైతే తీసేసిండ్రో మళ్ళీ ఆ దానికి ప్రతీకార చర్యగా తీసుకున్నటువంటి ఈ చర్యను భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులు కూడా హర్షిస్తున్నారు. భారతదేశంలో ఉన్న ఆబాల గోపాలం కూడా హర్షిస్తా ఉన్నది. అదే క్రమంలో నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ యొక్క ఈ చర్యను ఈ సమర్థిస్తూ ఈ విజయోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశం ఎప్పటికి కూడా విజయం సాధిస్తుంది. ఉగ్రవాదుల అంతం వరకు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల అంతం వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. వారిని ఈ పూర్తిగా వారి యొక్క ఉగ్రవాద స్థావరాలు మొత్తం ధ్వంసం చేసేదాకా భారతదేశం ఊరుకోదనే సంగతి ఆ గుణపాఠం నేర్చుకొని పాకిస్తాన్ బుద్ధిగా మసలుకుంటే సరే సరి, లేకుంటే పాకిస్తాన్ విచ్ఛిన్నమైతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి వందే వందే.
జై. మాతరం. మాతరం.